హలో అందరికీ, welcome back to A P K K collections. ఈరోజు అయితే ధాన్వి ఫ్యాషన్కి వచ్చామండి. మంగళగిరి డిగ్రీ కాలేజ్కి ఆపోజిట్లోనే మనకి ఉంటుందండి. అడ్రస్ అయితే చాలా ఈజీ తెలుసుకోవటానికి. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒక్కసారి అయితే కాల్ చేసేయండి, చక్కగా డైరెక్షన్స్ ఇస్తారు. ధాన్వి ఫ్యాషన్స్ అని మీరు గూగుల్లో టైప్ చేసినా కూడా అడ్రస్ అయితే చక్కగా వచ్చేస్తుందండి. ధాన్వి ఫ్యాషన్స్ వాళ్ళు హోల్సేల్ సెల్లర్స్ అండి, రీటైల్గా కూడా ఇస్తారు. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో మన ఇంటికే వచ్చేస్తుందండి. మంగళగిరి పట్టు శారీస్లో లేటెస్ట్ కలెక్షన్ కోసం మీరు తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చండి. Please do subscribe and support me. A P K K collections అని ఉంటుందండి. చక్కగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, ఆల్ బటన్ ప్రెస్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీ ముందు ఉంటాయి. ఈ రోజు ఈ వీడియోలో చూసిన ప్రతి మోడల్ కూడా సూపర్ ఉందండి. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఆఫర్ ప్రైజెస్ కూడా చూసేద్దాము. Let's start the video.
Hi అండి, this is Srikanth from Dhaanvi Fashions. So ఈరోజు మన వీడియో ధాన్వి ఫ్యాషన్స్ నుంచి ఇస్తున్నామండి. అగైన్ మంగళగిరి కొత్త కలెక్షన్ మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో మంచి కలెక్షన్ అండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి. అగైన్ మంచి ఆఫర్స్తో మేము ముందుకు వచ్చాను. సో లైక్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మా షాప్ అడ్రస్ వచ్చేసరికి మంగళగిరిలో అందరికీ తెలుసండి, పాత కూరగాయల మార్కెట్ సెంటర్ అంటారు. సో అక్కడ డిగ్రీ కాలేజ్ ఉంటుంది. సో దాని ఆపోజిట్ ఉంటుందండి మాది Dhaanvi Fashions, first floor and second floor. So ఈరోజు ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. ఇది ఒకసారి చూపిస్తాను మీకు, చూడండి అండి. సో రిచ్ పళ్ళు వస్తుందండి. And all over the sari మీకు చెక్స్ వచ్చి మీకు బుటా వస్తుందండి. చూడండి ఎంత కాంట్రాస్ట్లో వస్తుందండి శారీ మొత్తం. హ్యాండ్లూమ్ శారీ అండి ఇది, చాలా నీట్గా ఉంటుంది శారీ.
డబుల్ వీవింగ్ కదండి,
యా, డబుల్ వార్ప్ అండి, గట్టినాత.
చాలా బాగుందండి. చాలా రిచ్ లుక్ ఉంది. మీరు తీయటం కూడా మంచి కలర్ తీశారు, సూపర్ ఉంది శారీ. బోర్డర్ కూడా చాలా నీట్గా వచ్చింది, నేత నుంచే చాలా బాగా వచ్చింది. చిగురంచు కూడా మనకి కాంట్రాస్ట్ ఇచ్చేసారు. ఏదైతే చిగురంచు మనకి కాంట్రాస్ట్ వస్తుందో అదే పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది.
అదే ప్యారెట్ గ్రీన్ చక్కగా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది, Traditional colour combinations.
దీంట్లోనే మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. సో ఇవన్నీ కలర్స్ అండి, మీకు మంచి మంచి కలర్స్ ఉంటాయి. క్రీమ్కి ప్యారెట్ గ్రీను, స్నఫ్కి ఎల్లో కలర్
సో ప్యాటర్న్ అంతా ఒకటేనండి, మనకి చెక్స్ వస్తాయి శారీ, అలా శారీ అంతా కూడా చెక్స్ వస్తాయి.
చెక్స్ వస్తాయండి. చిన్న గ్యాప్ బోర్డర్ వస్తుంది, దాని కింద
దాన్ని కూడా ఫిల్ చేస్తూ మళ్ళీ బుటీ ఉంది.
బుటీ ఉంటుంది. రిచ్ పళ్ళు వస్తుందండి. ఇది మీకు చూసుకుంటే జరీ కూడా మంచి బార్డర్ కూడా నీట్గా ఉంటుందండి.
సేమ్ బోర్డర్ కాదు, కాన్సెప్ట్లో కొన్ని కొన్ని బోర్డర్స్ అయితే కొత్తగా మార్పు ఉన్నాయన్నమాట. చూడండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి శారీస్ అన్నీ కూడా.
సో
చాలా బాగున్నాయండి, చాలా రిచ్ లుక్ ఉన్నాయి శారీస్ అయితే.
మీకు ఇంకో కలర్ ఓపెన్ చేస్తా అండి, చూడండి.
Pure handloom sari,
Pure handloom saris అండి ఇవి. చక్కగా ఉంటాయి, చాలా రిచ్గా ఉంటాయి కట్టుకుంటే కూడా.
ఇది కల్నేత కలర్ కదండి, డిఫరెంట్గా ఉంది కలర్,
అవునండి,
చాలా బాగుంది.
చాలా బాగుంటాయి అండి.
పింక్ షేడ్తో సూపర్ ఉంది.
బ్లూ ఇది బ్లౌజ్ వస్తుందండి, ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్. సో కాంట్రాస్ట్ కాబట్టి సో మీకు ఇక్కడ ఏ కలర్ ఉందో చిగురంచు సో సేమ్ కలర్లో వచ్చేస్తుందండి మీకు. చూడండి కళ్ళనేతలు ఉంది, చాలా బాగుంటుంది. సో ఇది కూడా బడ్జెట్లో ఉంటుందండి శారీ కూడా, హ్యాండ్లూమ్ అయినా కానీ మనకి. సో
ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అలాగే కొత్త కలర్స్ ఉన్నాయన్నమాట. ఇది కూడా సీ గ్రీన్లోనే కొంచెం డిఫరెంట్గా ఉంది. కల్నేత కలర్స్ వచ్చేటప్పటికి మనకి కలర్స్ ఎక్కువ వస్తాయండి. మంగళగిరి పట్టులో కలర్స్ అనేవి నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి. చూడండి ఎంత బాగుందో. లైట్ కలర్ మీద కూడా మనకి జరీ, మంచి జరీ యూజ్ చేయటం వల్లే మనకి ఇట్లా ఇంత బాగా షైనింగ్గా కనిపిస్తుంది అనమాట. ప్రతి శారీ కూడా ఎంత బాగుందో చూడండి. మాస్టర్ వీవర్స్ చేత నేయిస్తేనే మనకి ఇంత మంచి అవుట్పుట్ అయితే వస్తుందండి. చక్కగా మీరు ఎంచుకుని తీసుకోవచ్చు. వావ్, డార్క్ కలర్లో ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. లాంగ్ షార్ట్ నుంచి కూడా చాలా బాగుంది శారీ,
సో ఇవన్నీ మా సొంత మగ్గాల మీద చేయించినాయి అండి, చాలా రిచ్గా ఉంటాయి ఇవన్నీ మీకు. సో తప్పకుండా ఎవరు మిస్ చేసుకోవచ్చండి.
చాలా బాగుంది.
ఇది మా మగ్గాల మీద నుంచి నిన్న అండి దిగినాయి. సో దీని ప్రైస్ వచ్చేసరికి అండి మీకు ఫోర్ థౌజండ్ పడుతుందండి, including free shipping.
Only four thousand రూపీస్కి డబల్ నేత పట్టు చీర అండి. అది కూడా బోర్డర్లు కూడా కొత్త బోర్డర్లు వచ్చాయి. అలా శారీ అంతా కూడా జరీతో ఇట్లా చెక్స్ ఉన్నాయి, మళ్ళీ బుటీ ఉంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అయితే చేస్తారండి చక్కగా,
Free shipping అండి, సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తాం, all over India free shipping.
Free shipping.
మంచి కాంబినేషన్ అండి, ఇది కూడా మా సొంత మగ్గాల మీద చేయించిందండి. చూడండి ఆరెంజ్ ఆరెంజ్, ఇప్పుడు ఎక్కడైనా ఆరెంజ్ ఆరెంజ్. సో ఆరెంజ్కి ప్యారెట్ కాంబినేషన్.
చాలా బాగుందండి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ కూడా.
సో ఆల్ ఓవర్ బుటీస్ వస్తుందండి. అగైన్ రిచ్ పళ్ళు వస్తుంది అండ్ బార్డర్ కూడా చాలా క్లాస్గా ఉంటుంది మీకు, కంచి బార్డర్ వస్తుందండి మీకు, కాంట్రాస్ట్లో వస్తుందండి.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్, బుట్టి కూడా చాలా బాగుంది, చాలా బాగా తేలింది బుట్టి కూడా. అలా శారీ అంతా.
ఇది డోరియా స్టైల్లో వస్తుందండి. ఇందాక మనం చూసింది వచ్చేసరికి డబుల్ వార్ప్లో వస్తుంది, ఇది వచ్చేసరికి మంగళగిరి ట్రెడిషనల్ డోరియా స్టైల్లో వస్తుందండి ఇది.
అవును.
సో మనకు టూ కలర్స్ చూద్దాం ఇంకా మీకు ఐడియా కోసం శారీస్ ఎలా వస్తాయని.
సో అన్నీ కొన్ని కొన్ని గోల్డ్ సిల్వర్ రెండు ఉన్నాయి కదండి.
అవునండి, గోల్డ్ ఉన్నాయి, సిల్వర్ ఉన్నాయి.
గోల్డ్ కూడా మళ్ళీ లైన్లోకి వచ్చింది, చాలామంది అడుగుతున్నారు గోల్డ్ కూడా.
అడుగుతున్నారండి మమ్మల్ని, గోల్డ్ కూడా చాలామంది అడుగుతున్నారు. సో అందుకనే ఇవి గోల్డ్ కావాల్సిన వాళ్ళు
బా చాలా బాగుందండి. ఆన్ స్క్రీన్ చూస్తే చాలా బాగుంది. ఇవి ఫొటోస్కి కూడా చాలా బాగా, ఫోటోషూట్కి, వీడియోకి.
కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయండి ఇవి.
అవును, చాలా బాగుంది.
డార్క్ అండ్ లైట్ చాలా నీట్గా ఉంటాయి. కట్టుకున్నా కానీ రిచ్గా ఉంటాయి. ముందు ఒక పెళ్లి పట్టు చీర కట్టుకున్నంత రిచ్గా ఉంటుందండి. అండ్ లైట్ వెయిట్. అండ్ మీకు ఏంటంటే పట్టు చీర ఏంటంటే కొద్దిగా హెవీగా ఉంటుంది కాబట్టి బరువుగా ఫంక్షన్ మొత్తం క్యారీ చేయలేరు.
అవును
ఈ శారీస్ అయితే మీరు రోజు మొత్తం ఉంచుకున్నా కానీ మీకు ఇబ్బందిగా ఏమి ఉండదు. చాలా light weight and at the same time rich look ఉంటుందండి.
అవును, రిచ్ పళ్ళు కూడా ఉంది. చాలా బాగున్నాయి శారీస్. ఇవన్నీ మాకు పంపించేటప్పుడు మీరు ఫోల్డింగ్ చేసి పంపిస్తారు కదా సార్ ఇవన్నీ?
ఫోల్డింగ్ చేసి పంపిస్తామండి నీట్గా. చూడండి,
క్రీమ్ కలర్కి రెడ్ ఎంత బాగుందో, చాలా బాగుంది. మనకి క్రీమ్ కలర్ మీద కూడా సిల్వర్ తీసుకున్న అది కూడా షైనింగ్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగా షైన్ అవుతూ ఉంది. సూపర్ ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ఫ్రెష్ వీవింగ్స్ అండి ఇవన్నీ కూడా మీరు ఎంచుకొని తీసేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ అనండి ధాన్వి ఫ్యాషన్స్ నుంచి.
కలర్ ఆప్షన్స్ చూద్దామండి మనం. సో క్విక్గా చూపిస్తాను.
సార్ ప్రైస్?
ఈ మోడల్ అండి price three three thousand five hundred పడుతుందండి, ఇంక్లూడింగ్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది మీకు. సో దీంట్లోనే ఒక టూ శారీస్ ఉన్నాయండి కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫ్లో. సో కొద్ది ప్యాటర్న్ చేంజ్ వస్తుంది, బట్ సేమ్ ప్రైస్ రేంజ్. ఇది మన దగ్గర లిమిటెడ్ కలర్స్ ఉన్నాయి. సో అందుకని ఈ సేమ్ ప్రైస్ రేంజ్ కదా అని చూడండి. ఇవి మగ్గం మీద అండి, ఇవి పవర్లూమ్ శారీస్ కాదు. ఇవి చూసుకోండి, హ్యాండ్లూమ్ శారీస్. వీటిలో పవర్లూమ్ వచ్చేస్తాయి. అవి ఏంటంటే చాలా తక్కువ రేంజ్లో వస్తాయిలే కానీ ఇవి వచ్చేసరికి హ్యాండ్లూమ్ వీవింగ్. ఇవి ఇవి హ్యాండ్లూమ్ వీవింగ్, మా మగ్గాల మీద నేసినవి.
ఓకే,
ఇవి పవర్లూమ్ ఐటమ్ కాదండి ఇది.
చాలా బాగుంది సార్ ఇది కాన్సెప్ట్. చెక్స్, బుటీ చెక్స్.
బుట్టి మధ్యలో బుటీస్ వస్తాయండి. ఇవి ఇంకా మన కలర్స్ నెక్స్ట్ చే చేపిస్తాం ఇవి దీంట్లో.
ఓకే,
బట్ ప్రజెంట్ అయితే టూ కలర్స్ ఉన్నాయి, అది కూడా మంచి కలర్స్ ఉన్నాయి కాబట్టి చూపిస్తున్నాను నేను. ఫెస్టివల్ రెడ్ అండ్ ఇది అంతే అండి, three thousand five hundred three thousand five hundred
ఈ ఈ శారీ ప్రైస్ ఎంత? Only three thousand five hundred. Three thousand five హండ్రెడ్కి మనకి బోర్డర్ సైజ్ చూడండి ఎంత పెద్ద బోర్డర్ ఉందో. అలాగే శారీ అంతా కూడా చెక్స్ ఉన్నాయి. అది కూడా మనకి చాలా రీజనబుల్ అండి. చాలా చాలా బాగుంది శారీ. ఇంకో కలర్ అన్నారు కదా, అది కూడా చూడండి.
రెడ్ కలర్ అండి అది
వావ్, సూపర్ ఉందండి. So same pattern, same checks, బుట్టి,
same అండి, సేమ్ రిచ్ పళ్ళు, అంతా రన్నింగ్లో వచ్చేస్తుందండి కలర్. ఇది కాంట్రాస్ట్ కాదు.
చాలా బాగుందండి. రెడ్ మీద బాగా కనిపిస్తుంది.
సో ఇవన్నీ మీరు ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్స్, ఇలాంటి మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కావాలంటే ధాన్వి ఫ్యాషన్స్కి రావాల్సిందే అండి. మా వీడియోస్ ఎక్కడా స్కిప్ చేయకుండా మోడల్స్ అన్ని మీరు చూసుకోగలరు. ఎందుకంటే మేము ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్ మనం తెప్పిస్తూనే ఉంటామండి. ఎందుకంటే చూడండి, దీంట్లోనే కాంట్రాస్ట్ ఇప్పుడు చూపించిన మోడల్లోనే
ప్రైజెస్ అన్నీ సేమ్.
ప్రైజెస్ అన్నీ సేమ్ అండి. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది ఏదైనా.
బయట ఈజీగా four thousand five hundred rupees sale చేస్తారు.
ఈజీగా సేల్ చేస్తారండి. మేము చాలా తక్కువ మార్జిన్ మీద సేల్ చేస్తున్నామండి. ఎందుకంటే మాకు ఎంత మార్జిన్ వచ్చిందని కాదు, ఎంత క్వాంటిటీ అమ్మామని కాదు, ఎంత క్వాలిటీ ఐటమ్ అమ్మాము, ఎంత ఎక్కువలో అమ్మాము అనేది ముఖ్యము. మేము క్వాలిటీయే చూసుకుంటామండి.
డబల్ వీవింగ్స్ ఉన్నాయి, సిల్వర్ కలర్స్ ఉన్నాయి, గోల్డ్ వీవింగ్, గోల్డ్ కలర్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఏది కావాలనుకున్నా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు చక్కగా. ప్రతి శారీ కూడా ఓపెన్ పిక్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి అయితే వాట్సాప్ చేసేసేయండి. నాకు తెలిసి అయితే చాలా అంటే చాలా రీజనబుల్గా ఉన్నాయి ప్రైజెస్, ఒకసారి చెక్ చేసేయండి.
అండి బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ఇది కూడా రిచ్ లుక్ వస్తుంది మీకు శారీ. కలర్ చూడండి అసలు
మంచి గ్రీన్ ఎంత బాగుందో,
మంచి గ్రీన్ కలర్ అండి. సో స్మాల్ స్మాల్ చెక్స్ వస్తాయండి మీకు చూసుకుంటే. వీవింగ్ చూడండి అసలు ఎంత దగ్గరగా ఉందో చూడండి చెక్. మధ్య మధ్యలో బుటీస్ కూడా వచ్చినాయి మీకు చూడండి. అండ్ గ్యాప్ బోర్డర్ వచ్చింది, గ్యాప్ బోర్డర్లో మీకు బుటీస్ వచ్చాయి చూడండి. ఎంత పెద్ద బోర్డర్ ఉందో చూడండి,
లెందీ బార్డర్,
చాలా పెద్ద బోర్డర్ వస్తుందండి. మీరు లెహెంగాలకు కూడా స్టిచ్ చేసుకోవచ్చండి ఇది తీసుకొని నీట్గా.
రిచ్ పళ్ళు వచ్చేసింది,
సెల్ఫ్లో వస్తుందండి ఇది మొత్తం
బ్లౌజ్ కూడా సెల్ఫ్ వచ్చేసింది. చాలా ట్రెడిషనల్గా ఉందండి, వింటేజ్ కలెక్షన్ అన్నట్టు ఉందన్నమాట. శారీ అయితే చాలా బాగుంది. చెక్స్ కూడా మనకి దగ్గర దగ్గర చెక్స్ వచ్చేసరికి రిచ్ లుక్ అయితే వచ్చేసింది అనమాట. కడితే ఈ శారీ సూపర్ ఉంటుంది అనమాట. అసలు మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అవసరమే లేదండి, సెల్ఫ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. వీటిలో కూడా మంచి కలర్స్ బయట తప్పకుండా ఫైవ్ థౌజండ్ వరకు సేల్ చేస్తున్నారండి ఈ శారీస్ అయితే, మీరు చూసుకోవచ్చు. మంచి కలర్స్ ఉన్నాయి, ఇవి కూడా కల్నేత కలర్స్ కూడా ఉన్నాయి, మీరు ఎంచుకొని తీసుకోవచ్చు ఏ శారీ కావాలన్నా.
చూడండి.
చూడండి ఎంత బాగుందో, మంచి పింక్ షేడ్.
అన్నీ మంచి కలర్స్ ఉన్నాయండి మీకు. మంచి డార్క్ కలర్స్ వచ్చాయి మీకు. అంటే orange colour, pink colour, so festive వేర్గా కట్టేలాగా ఎల్లో కలర్. సో ఇవన్నీ ఏంటంటే కస్టమర్స్ అడుగుతున్నారండి ఈ కలరే బేసిక్గా ఏంటంటే ఈ ఫెస్టివల్స్కి, ఎందుకంటే ఇలాంటి ట్రెడిషనల్ కలర్స్ కడితే ఏంటంటే.
సార్ ఇది ఒక్కసారి ఈ పింక్ ఒకసారి ఓపెన్ చేయండి.
ఈ పింక్ ఒకసారి ఓపెన్ చేస్తా చూడండి ఒకసారి. ఈ ప్రైజింగ్ ఎవరు ఇవ్వలేరండి, మన ప్రైజింగ్
చాలా రీజనబుల్గా ఉంది. అలాగే క్వాలిటీ కూడా చాలా ఫైన్ క్వాలిటీ ఉందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇవి.
చూడండి ఎంత బాగుందో, పింక్ కలర్కి ఆ బోర్డర్ ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. మీరు కడితే ఇంకా బాగుంటుందండి ఈ టైప్ ఆఫ్ శారీస్. మంగళగిరి పట్టు చీరలో మెరిసిపోవాలనుకుంటే ఒక్కసారి తప్పకుండా ధాన్వి ఫ్యాషన్స్లో ఒక్కసారి పర్చేస్ చేసి చూడండి. చాలా రీజనబుల్గా ఉంది ప్రైస్ కూడా. మీకు ఎట్లా కావాలన్నా సరే అలా తీసుకోవచ్చు. ఒక సింగిల్ శారీ కావాలన్నా చక్కగా షిప్పింగ్ అయితే చేస్తారు. మీరు షాప్కి వచ్చినట్లయితే
చూడండి అండి దీంట్లో జరీ చూడండి ఎంత జరీ ఉందో చూడండి అసలు మీకు శారీ ఎంత జరీ ఉంది.
అవును, ఎక్కడ కూడా మిస్ అవ్వలేదు.
అది చాలా తక్కువ మార్జిన్ వేసుకొని మేము ఇది చేస్తున్నామండి మీకు.
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా కంటిన్యూషన్గా ఉంది.
అంతా చూడండి మీకు బ్లౌజ్ చూడండి
బ్లౌజ్ కూడా ఇది డబుల్ వర్క్ కాబట్టి చక్కగా మనం స్టిచ్ చేంజ్ చేసుకోవచ్చు సేమ్ బ్లౌజ్. చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. లేటెస్ట్గా మగ్గాల దగ్గర నుంచి వచ్చిన కలర్స్ అన్నీ కూడా అప్డేట్ చేస్తున్నామండి. ఇంకా మీకు కలర్ ఆప్షన్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి అయితే వాట్సాప్ చేసేయచ్చు. చక్కగా ఎంచుకోవచ్చు అండి మీరు.
ఈ వీటిలోనే మీకు బల్క్లో కావాలనుకున్నా మీరు ఒకసారి కాంటాక్ట్ అయిపోవచ్చు. మీరు ఎట్లా కావాలనుకున్నా, ఎన్ని శారీస్ ఒకే కలర్లో ఎక్కువ శారీస్ కావాలనుకున్నా సరే మీరు కాంటాక్ట్ అయినట్లయితే కొంత టైం ఇస్తే నేయించి ఇస్తారండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. హైలైట్ శారీస్ ఈరోజు వీడియోలో అన్నీ కూడా. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
వచ్చేసరికి అండి ఇవి మంగళగిరి ఫిఫ్టీ ఫిఫ్టీ బార్డర్లో వస్తుందండి ఈ శారీ. సో ఇవి మేము అంచుమలుపు అంటామండి, ఎందుకంటే సో గ్యాప్ బార్డర్ వస్తుంది కదా, ఇక్కడ నుంచి మనం తిప్పేస్తాం జరీని. సో దీన్ని అంచుమలుపు అంటాం మేము. సో ఈ మిడిల్ చెక్స్ వస్తాయండి, గ్యాప్ బోర్డర్ వస్తుంది. సో దీంట్లో మన దగ్గర గోల్డ్ బోర్డర్ ఉందండి, సిల్వర్ బోర్డర్ కూడా ఉంది. ఎందుకంటే కొంతమంది గోల్డ్ అడుగుతున్నారు, సో అందుకని వాళ్ళ కోసం కొన్ని కలర్స్ చేయించామండి. సో మీరు చూసుకుంటే శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వస్తుందండి, మీకు చెక్స్ వస్తుంది బ్లౌజ్, ఇది రన్నింగ్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ కూడా రన్నింగ్ వచ్చేసింది.
ఇది వచ్చేసరికి మీకు పళ్ళు వస్తుంది. చూడండి, మీకు గోల్డ్ కలర్లో చెక్స్, అంత జరీ మొత్తం అంత గోల్డ్ కలర్ వచ్చేస్తుంది మీకు. సో
చాలా ఫైన్ క్వాలిటీ ఉందండి జరీ అయితే. చూడండి ఎంత బాగా షైన్ అవుతుందో, చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ ఉంటాయి ఈ శారీస్. మంగళగిరి పట్టు చీరలు ఇష్టపడే వాళ్ళు ప్రతి వా వార్డ్రోబ్లో తప్పకుండా ఉండాల్సిన ఒక శారీ అండి ఈ అంచుమలుపు శారీస్ అయితే. ఇంత మంచి బల్క్లో స్టాక్ అయితే రెడీగా ఉంది. ఈ శారీ వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది ఒకసారి చెక్ చేసేసేయండి. ఇదిగో మ్యానిక్యూన్కి కట్టి ఉంచారు, చక్కగా ఉంది చూడండి. ఎంత బాగా మెరిసిపోతుందో చూడండి శారీ అంతా కూడా చాలా బాగుంది అండి.
ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
Only two thousand five hundred రూపీస్కి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. జరీ కూడా చాలా ఫైన్ క్వాలిటీ యూస్ చేశారు కాబట్టి మీరు ఎంచుకుని తీసుకోవచ్చు.
సో ఇవన్నీ కలర్స్ అండి. దీంట్లో ఫ్యూ కాంట్రాస్ట్లో ఉన్నాయండి, ఎక్కువ లేవు. సో ఉన్నాయి కూడా బాగుంటాయి కలర్స్. సో ఈ కాంట్రాస్ట్లో వస్తాయండి, ఒక్కసారి చూపిస్తాను.
సో పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ వస్తాయండి. లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ అండి మీకు.
అవును, చాలా బాగుంది. రెగ్యులర్గా అంచు మలుపులో కాంట్రాస్ట్లు అసలు చాలా తక్కువ, బట్ మీ దగ్గర అవి కూడా ఉన్నాయి. సో దీనికి లైన్స్ బ్లౌజ్ ఇచ్చారు.
లైన్స్ వచ్చాయండి దీనికి బ్లౌజ్. సో ఇటు వచ్చేసరికి మనకి పళ్ళు వచ్చేసరికి మనకి చెక్స్ వచ్చేస్తాయి మనకి.
పళ్ళు
మీకు
చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగా తీసుకున్నారండి, లైట్కి డార్క్ కలర్ కాంబినేషన్.
లైట్కి డార్క్ కలరు బాగుందండి కాంబినేషన్.
సో ఇది ప్రైస్ ఏమైనా మారుతుందా?
సేమ్ అండి, same price.
Same price, only two thousand five hundred రూపీస్కి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ. అది కూడా చాలా ట్రెండింగ్ శారీ అండి ఈ శారీ. చక్కగా మీరు సొంతం చేసుకోవచ్చు. చాలా మంచి వైడ్ రేంజ్లో అయితే కలర్స్ ఉన్నాయి.
ఎల్లోకి రెడ్ అండి, అంటే మెరూ మెరూన్ కలర్ వస్తుందండి కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్
మిగతావి ఇంకా ఇది ఇది ఒకటి కలర్ అండి, పీచ్కి గ్రీన్ కలర్ అండి.
ఇది కూడా కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ అండి.
ఇది కాంట్రాస్ట్ అయినా సెల్ఫ్ అయినా చాలా బాగుంటాయండి. మీకు
కలర్స్ మంచి మంచి కలర్స్ ఉన్నాయండి మీకు చూసుకుంటే. రన్నింగ్ కలర్స్ అండి ఇవన్నీ, రన్నింగ్ రన్నింగ్ కలర్స్ ఇవన్నీ.
సిల్వర్, గోల్డ్ రెండు ఉన్నాయి.
అసలు కలర్స్ మటుకు తీసేసేది ఏదీ లేదు, అన్నీ రన్నింగ్ కలర్సేనండి. చూసుకోండి కలర్స్. ఆరెంజ్ ఆరెంజ్ ఆరెంజ్, ఎక్కడున్నా ఆరెంజ్ ఆరెంజ్ మా దగ్గర లేకుండా ఏ శారీ ఉండదండి, కన్ఫామ్గా ఉంటుంది.
కలర్స్ గురించి చెప్పుకోవచ్చు, అలాగే క్వాలిటీ గురించి కూడా చెప్పుకోవచ్చు అండి. చాలా ఫైన్గా ఉంది, చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంది. ఇందులో పేపర్ వేసి ఫోల్డ్ చేశారు కాబట్టి మనకి ఇంత వెయిట్ తెలుస్తుంది, కానీ అస్సలు పేపర్ వెయిట్ ఉందంటే చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అన్నీ కూడా.
లైట్ వెయిట్ అండి. ఇది ఒకటండి కాంట్రాస్ట్ అండి, ఇది ఇది కూడా కాంట్రాస్ట్.
ఇది కూడా కాంట్రాస్ట్ కదండి, పింక్ క్రీమ్కి పింక్.
చూడండి క్రీమ్ కలర్కి పింక్ కలర్
ఓకే, చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ.
ఫైన్ ఉంటుందండి క్వాలిటీ, మీకు అస్సలు డౌట్ అవసరం లేదండి. ధాన్వి ఫ్యాషన్స్ అంటే మీకు ఫైన్ క్వాలిటీ ఉంటుంది.
సో నెక్స్ట్ మోడల్ చూసేద్దాం.
కలెక్షన్ వ్యూవర్స్ కండి. సో మంచి ఆఫర్ ఇవ్వబోతున్నాం ఇప్పుడు ధాన్వి ఫ్యాషన్స్ నుంచి. ఈ మంగళగిరి డిజిటల్ ప్రింట్ శారీస్ అండి ఇవన్నీ. సో చూడండి అసలు క్వాలిటీ చూడండి మీరు, చాలా సాఫ్ట్ ఉంటుందండి, చాలా ఫాలింగ్ ఉంటుంది మీకు కట్టుకుంటే. Mangalagiri digital print on gold border అండి. మీకు చూసుకుంటే మీకు ఇక్కడ లైట్ డార్క్ షేడ్లో ఉంటుందండి. మీకు మిడిల్ పార్ట్ మొత్తం డార్క్ ఉండి మళ్ళీ లైట్లో ఎలా వచ్చిన శారీ మొత్తం చాలా క్లాస్గా ఉంటుందండి కట్టుకుంటేది. డిజిటల్ ప్రింట్ శారీస్ అండి ఇవి. సరికి బ్లౌజ్ అండి, ఇది పళ్ళు వస్తుందండి ఇది. సో ఇది ఆఫర్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి. ఓన్లీ ఓన్లీ వన్ వీడియోకి అండి ఈ ఆఫర్. ఈ ఒక్క video two thousand nine hundred అండి.
Only two thousand nine hundred.
మీరు విన్నది కరెక్టే, మనము చాలా తక్కువ మార్జిన్ మీద చేస్తున్నామండి ఇది. ఈ ఒక్క వీడియోకే అండి ఇది. మళ్ళీ తర్వాత వచ్చేసి ఇది మనం టూ నైన్కి ఇవ్వాలంటే రాదండి. సో ఇది ఓన్లీ ఫ్యూ డేస్ ఈ ఒక్క వీడియోకి ఈ offer two thousand nine hundred. తప్పకుండా గ్రాప్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రైస్లో అయితే మీకు రాదండి.
ఈ వీడియోలో చూపించిన స్టాక్ వరకే.
అవునండి, ఈ వీడియోలో చూపించిన స్టాక్ వరకే టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి. దీంట్లో కొన్ని పెద్ద బోర్డర్లు కూడా ఉన్నాయండి, మీకు చూసుకోండి.
హాఫ్ అండ్ హాఫ్ మోడల్స్ ఉన్నాయి అన్నీ త్రీ డీ ప్రింట్స్. ఇది ఎంత బాగుందో చూడండి.
అండ్ త్రీ డీ ప్రింట్స్ అండి,
Only two thousand nine hundred అంటే చాలా రీజనబుల్ అండి.
చూడండి అండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. లైట్ కలర్స్, పెన్ కలంకారీ స్టైల్లో ఉంటుందండి ఇది శారీ. మంచి బ్లాక్ కలర్ అండి ఇది. ఒకసారి బ్లాక్ లవర్స్ ఒకసారి ఓపెన్ చేస్తా అండి ఇది.
మిడిల్లో గ్యాప్ వస్తుంది కదండి ఇది.
మిడిల్లో గ్యాప్ వచ్చి పైన కింద వచ్చిందండి డిజైను.
వావ్, సూపర్ ఉందండి, చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా ఫైన్ క్వాలిటీ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ పైన వేయించిన ప్రింట్స్ ఇవన్నీ కూడా. డిజిటల్ ప్రింట్ అంటేనే చాలా డ్యూరబుల్గా ఉంటుంది. మనకి శారీ అంతా కూడా చాలా అంటే చాలా స్మూత్గా చాలా బాగుంటుంది అనమాట.
పళ్ళు అండి ఇది.
పళ్ళులో కూడా పెద్ద రోజెస్ వచ్చాయి.
సో ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అండి. ఈ వీడియోకి మనం చూపిస్తున్నాం అండి ఇవి.
ప్రైస్ అయితే చాలా రీజనబుల్ అని నాకు అనిపిస్తుందండి. కొన్ని కొన్ని అయితే మనకి ఈ పేస్టల్ కలర్స్లో కంచి బోర్డర్స్ కూడా ఉన్నాయి. సో ఏ బోర్డర్ అయినా కూడా సేమ్ ప్రైస్ అంటున్నారు. చాలా అంటే చాలా రీజనబుల్ అండి, మీరు వెంటనే తీసుకోవచ్చు.
ఇది సూపర్ ఉంటుందండి శారీ. ఇది మీకు ఈ శారీ మీకు చూడండి, ఇది శారీ మీకు చూపిస్తాను.
వావ్, వైట్ అండ్ బ్లాక్, బా సూపర్ ఉందండి, చాలా బాగుంది. బ్లౌజ్ వస్తుంది అది. అలా శారీ అంతా ఇలా ఉంటుంది. చాలా బాగుంది, చాలా రిచ్ లుక్లో ఉంది, గ్రాండ్గా ఉంది శారీ.
పళ్ళు అండి, పళ్ళు హైలైట్ అండి.
పళ్ళులో బటర్ఫ్లై, బ్లౌజ్ స్టిచ్ చేయించినాక సూపర్ ఉంటుంది ఈ శారీ. మంగళగిరి పట్టేనా అన్నట్లు ఉందండి, అంత గ్రాండ్ లుక్ అయితే వచ్చేసింది శారీకి.
మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి కొన్ని, ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి, మనం డబుల్ కలర్స్ వేయించాము. ఇది కూడా చాలా క్లాస్గా ఉంటుందండి కలరు.
క్వాలిటీ అయితే చాలా బాగుందండి, మీరు చెక్ చేసి తీసుకోవచ్చు. ప్యూర్ క్వాలిటీ ఉన్నాయి. కట్టిన తర్వాత అయితే ఇట్లా ఉంటాయన్నమాట శారీస్. మీకు తెలియనిది ఏమీ లేదు ఇందులో. డిజిటల్ ప్రింట్స్ అన్నీ కూడా, బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ వస్తాయి. చక్కగా ఉందండి ప్రింట్స్ అన్నీ కూడా. చాలా రీజనబుల్ ప్రైస్, ఆఫర్ అంటే ఆఫర్ అన్నట్టుంది. చాలా బాగుంది, మీరు వెంటనే యూజ్ చేసుకోవచ్చు. కేవలం మన సబ్స్క్రైబర్స్కి ఈ వీడియో వరకు మాత్రమే. షాప్ ఇంకా వెల్ నోన్ అవ్వాలి, మన షాప్లో దొరికే శారీ క్వాలిటీ ఫస్ట్ కస్టమర్కి తెలిస్తే రిపీట్ కస్టమర్ అవుతారు. అదే కాన్సెప్ట్తో ఈ ఆఫర్ అండి, చక్కగా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కి ఈ శారీస్ అంటే ఎవరిస్తారు చెప్పండి, దానివిలో తప్ప.
చూడండి అండి.
వెంటనే మీరు బుక్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి, యూనిక్ మోడల్స్ ఉన్నాయి కదా. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
సో ఈ వీడియోలో మీకు ఆల్ ఓవర్ చెక్స్ అండి. ఇది కడీ బోర్డర్లో వస్తుందండి మీకు. ఇవన్నీ కొత్త వీవింగ్స్ అండి ఇవి మనవి. వన్ ఫిఫ్టీ బోర్డర్లో వస్తుంది మీకు. చూడండి, ఇది లైన్స్ వస్తుందండి మీకు blouse. And all over the sari మీకు ఇలా చెక్స్ వస్తాయండి. సిల్వర్ జరీ వస్తుందండి ఇది, గోల్డ్ జరీ లేవు ఇవి.
ఓన్లీ సిల్వర్లో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి, ఎన్ని ఉన్నాయో.
మంచి కలర్స్ ఉన్నాయండి వీటిలో.
ఈ శారీ ప్రైస్ ఎంతండి?
ఇది టూ సిక్స్ ఫైవ్ జీరో అండి.
టూ సిక్స్ ఫైవ్ జీరోకి మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి చెక్స్ వచ్చేసాయండి. జరీ ఎక్కువ పడుతుంది అవరా మనకి ప్రైస్ అనమాట.
జరీ
కానీ చాలా రీజనబుల్ ప్రైస్ ఈ ప్రైస్ అయితే. చక్కగా మీరు
కలర్స్ ఉన్నాయండి దీంట్లో చూడండి, మనకి మంచి మంచి కలర్స్ వస్తాయి దీంట్లో. బ్లాక్ ఉంది, పర్పుల్ ఉంది, పింక్ ఉంది, బ్లూ ఉంది, లావెండర్ ఉంది, ఆరెంజ్ ఉంది, ఆరెంజ్లో లైట్ ఉంది, డార్క్ ఉంది.
ఎన్ని కలర్ ఆప్షన్స్ అండి మీకు చూసుకోండి. ఇవన్నీ
కలనేత రంగులు ఉన్నాయి, మెటాలిక్ కలర్స్ ఉన్నాయి, అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మీరు ఏది ఈ కలర్ బాగాలేదు అని అనడానికి లేదు, ఈ కలర్ లేదు అనడానికి లేదు, అన్ని కలర్స్ కూడా ఉన్నాయి. ఆరెంజ్లో రెండు మూడు షేడ్స్ ఉన్నాయి.
ఇవి ఇంకా కలర్స్ మనము రీస్టాక్ చేస్తూనే ఉంటామండి. కలర్స్ ఇప్పుడున్న కలర్స్ కాకుండా ఇంకా మనము ప్రొడక్షన్లో ఉన్నాయండి, యాడ్ అవుతూ ఉంటాయి. మీరు ఈ మోడల్లో మనకి ఏమైనా కలర్స్ కావాలంటే మా స్క్రీన్ మీద రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే available colours and open pics పంపిస్తామండి. కలర్ సెలెక్ట్ చేస్తే
చాలా బాగుంది ఈరోజు కలెక్షన్ అంతా కూడా చాలా హైలైట్గా ఉందండి. అన్నీ కూడా ఫ్రెష్ వీవింగ్స్ అనమాట. లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్ అంతా కూడా కవర్ చేసేసాము. మంచి కలర్స్ ఉన్నాయి, అలాగే ప్రైజ్లు ఉన్నాయి, ఆఫర్ రేంజెస్ ఉన్నాయి. ఆఫర్స్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి కాబట్టి మీరు ఒకసారి ఎంచుకుని తీసేసుకోవచ్చు. ఈ శారీ వేర్ చేసిన తర్వాత ఇట్లా ఉంటుందన్నమాట. చాలా బాగున్నాయి కదా ఈరోజు వీడియో అంతా కూడా చాలా బాగుంది. మీకేమనిపించింది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
మా కలెక్షన్ I hope మీకు నచ్చుంటుందని అనుకుంటున్నాను. ఏదో ఆఫర్లు పెట్టాము, వీళ్ళది కొత్త స్టాకా ఓల్డ్ స్టాక్ అలా మీకు ఏమీ అలా డౌట్ వద్దండి. మాదంతా కొత్త వీవింగ్స్ అండి, కొత్త స్టాక్ అండి. మనం ఏంటంటే కస్టమర్స్కి దగ్గర అవ్వాలని మనం ఆఫర్స్ పెడుతున్నామండి, చాలా తక్కువ మార్జిన్లో చేస్తున్నాము. సో మీరందరూ దాన్ని అర్థం చేసుకొని ఈ మంచి మంచి కొత్త కొత్త కలెక్షన్ సెలెక్ట్ చేసుకొని మా ధాన్వి ఫ్యాషన్స్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. Thank you.